నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to global roundup. Africa దేశం మాలవీలో సైనిక విమానం అదృశ్యమైన ఘటన విషాదాంతమైంది. పర్వత ప్రాంతాల్లో కూలిపోవడంతో అందులో ప్రయాణిస్తున్న ఆ దేశ ఉపాధ్యక్షుడు సౌలస్ షిలిమా సహా 10 మంది దుర్మరణం చెందారు. గల్లంతైన విమానం శకలాలను గుర్తించామని, అందులో ఎవరూ ప్రాణాలతో లేరని ప్రభుత్వం తెలిపింది. ప్రమాదానికి గురైన ఈ సైనిక విమానం జూన్ 10న అదృశ్యమైన సంగతి తెలిసిందే. విమానం ఆచూకీ కనిపెట్టేందుకు వందల మంది సైనికులు, పోలీస్ అధికారులు, అటవీ సిబ్బంది రంగంలోకి దిగారు. 24 గంటలకు పైగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో పర్వతాల్లో విమాన శకలాలను గుర్తించారు. యెమెన్ తీరంలో సొమాలియా, ఇథియోపియా నుంచి వచ్చిన వలసదారుల పడవ మునిగిపోయింది. ప్రమాదంలో 49 మంది దుర్మరణం పాలయ్యారు. మరో 140 మంది గల్లంతయ్యారు. ఐక్యరాజ్య సమితికి చెందిన అంతర్జాతీయ వలసల సంస్థ ఈ విషయాన్ని ధృవీకరించింది. సోమాలియా, ఇథియోపియాలకు చెందిన 260 మందితో ఇటీవల ఉత్తర సోమాలియా తీరం నుంచి బయలుదేరిన పడవ యెమెన్ దక్షిణ తీరంలో మునిగిపోయింది. పడవ మునిగిన సమాచారం అందిన వెంటనే ఘటనా ప్రాంతానికి చేరుకున్న యెమెన్ రెస్క్యూ టీం 71 మందిని రక్షించాయి. 49 మృతదేహాలను వెలికితీశాయి. మరో 140 మంది గల్లంతయ్యారు. మృతుల్లో 6 చిన్నారులు, 31 మంది మహిళలు ఉన్నారు. చాట్ జీపీటీ తయారీ సంస్థ ఓపెన్ ఏఐతో పాటు ఆ సంస్థ సీఈఓ శామ్ ఆల్ట్మాన్పై దాఖలు చేసిన దావాను అమెరికా కుబేరుడు ఎలాన్ మస్క్ వెనక్కి తీసుకున్నారు. కేసును విత్డ్రా చేస్తున్న విషయాన్ని కాలిఫోర్నియా కోర్టులో మస్క్ న్యాయవాదులు తెలిపారు. మస్క్ తరపున వాదించిన అటార్నీలు ఆ దావాను కొట్టిపారేయాలని కోర్టు కోరారు. అయితే ఫిబ్రవరిలో ఆ దావాను దాఖలు చేశారు. సాన్ ఫ్రాన్సిస్కో కోర్టులో దావా రద్దుకు చెందిన ఫైలింగ్ నమోదు చేశారు. మానవాళి ఉపయోగం కోసం కృత్రిమ మేధను డెవలప్ చేయాలని, లాభాల కోసం కాదన్న అంశంపై ఆల్ట్మాన్పై మస్క్ దావాను దాఖలు చేశారు. అయితే చాట్ జీపీటీ డెవలప్ చేసిన ఓపెన్ ఏఐతో పాటు ఆల్ట్మాన్పై కేసును విత్డ్రా చేసుకుంటున్నట్లు మస్క్ న్యాయవాదులు తెలిపారు. అక్రమంగా తుపాకీని కలిగి ఉన్నాడన్న ఆరోపణలకు సంబంధించిన 3 కేసుల్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ను న్యాయస్థానం దోషిగా నిర్ధారించింది. అయితే అతనికి విధించిన శిక్షను ఇంకా ప్రకటించలేదు. సాధారణంగా దోషిగా నిర్ధారించిన 120 రోజుల్లో నిందితుడికి శిక్ష విధిస్తారు. కాగా ఆ దేశ అధ్యక్షుడి కుమారుడికి కేసులో శిక్ష పడటం అమెరికా చరిత్రలో ఇదే ప్రథమం. మారణాయుధం కొనేటప్పుడు తన దగ్గరున్న మాదక ద్రవ్యం గురించి అబద్ధం చెప్పాడని హంటర్ బైడెన్పై మొదటి అభియోగం ఉంది. ఈ కేసులో అతడు 10 ఏళ్ల పాటు శిక్షను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే రెండో కేసులో 5 ఏళ్లు, మూడో కేసులో మరో 10 ఏళ్లు శిక్ష పడొచ్చు. అయితే న్యాయస్థానం ఇచ్చే ఏ తీర్పునైనా అంగీకరిస్తానని, న్యాయ వ్యవస్థను గౌరవిస్తానని జో బైడెన్ ఈ సందర్భంగా పేర్కొన్నారు.
బ్యాంకాక్లో ఉన్న ఫేమస్ ఓపెన్ ఎయిర్ చాటుచక్ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో సుమారు 1000 జంతువులు ప్రాణాలు కోల్పోయాయి. వీటిలో పక్షులు, కుక్కలు, పిల్లులు, సర్పాలు ఉన్నాయి. పెంపుడు జంతువుల బోన్లలో ఎలుకలు, పైథాన్లు కూడా కాలి బూడిదయ్యాయి. ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించాయి. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. చాటుచాక్ మార్కెట్లో వేల షాపులు ఉన్నాయి. చిన్న చిన్న సందుల్లో ఉండే ఈ షాపులకు కస్టమర్లు కూడా వేల సంఖ్యలో వస్తుంటారు. దక్షిణ ఆసియాలో ఇది చాలా పెద్ద మార్కెట్. కేవలం శని ఆదివారాల్లో ఆ మార్కెట్కు దాదాపు 2 లక్షల మంది టూరిస్టులు వస్తుంటారు. అగ్ని ప్రమాదం వల్ల పెట్ జోన్లో ఉన్న 118 షాపులు మంటల్లో ఆహుతయ్యాయి. రష్యా సైన్యం నియమించుకున్న ఇద్దరు భారతీయులు ఇటీవల ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారని భారత విదేశీ వ్యవహారాల శాఖ తాజాగా ప్రకటించింది. ఈ తీవ్ర విషయాన్ని రష్యా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, రష్యా సైన్యం నియమించుకున్న భారతీయులందరినీ తిప్పి పంపాలని కోరామని వివరించింది. ఇద్దరి మృతదేహాల్ని సాధ్యమైనంత త్వరగా భారత్కు పంపాలని రష్యా అధికారులను మాస్కోలోని భారత దౌత్య కార్యాలయం కోరినట్టు తెలిపింది. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేసింది. రష్యా సైన్యానికి సహాయకారులుగా నియమించుకున్న పలువురు భారతీయుల్ని యుద్ధ భూమికి పంపి ఉక్రెయిన్తో యుద్ధం చేయిస్తుండటంతో కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి నియామకాలు ఇకపై చేపట్టవద్దని రష్యాకు సూచించినట్లు భారత్ తెలిపింది.